నమస్కారం. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథిని సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినంగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు రెల్లుగడ్డి పొదలలో నుంచి ఆరు ముఖాలతో ఆవిర్భవించారు. సుబ్రహ్మణ్య షష్ఠి సుబ్రహ్మణ్య స్వామివారి జన్మదినం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆవిర్భావ వైభవాన్ని మనం పరిశీలిస్తే పరమేశ్వరుడి దివ్య తేజస్సు పార్వతీదేవి గర్భంలోకి ప్రవేశించకుండా అగ్నిదేవుడు ఒక పావురం రూపంలో పరమేశ్వరుడి తేజస్సు మింగివేస్తాడు. అయితే పావురం రూపంలో ఉన్న అగ్నిదేవుడు పరమేశ్వరుడి తేజస్సు భరించలేక ఆ తేజస్సును హిమవత్ పర్వతం మీద విడిచిపెడతాడు. హిమవత్ పర్వతం కూడా శివుడి తేజస్సును భరించలేక వాయుదేవుడి సహాయంతో ఆ శివ తేజస్సును ఆకాశగంగలో విడిచిపెడుతుంది. ఆకాశగంగలో ఉన్నటువంటి పరమేశ్వరుడి తేజస్సు ఆకాశగంగ ప్రవాహంలో కొట్టుకుంటూ వెళ్ళి ఆకాశగంగకు సమీపంలో ఉన్నటువంటి శరవణ అనే పేరు కలిగిన తటాకంలో పడుతుంది. శరవణ అనే పేరు కలిగిన తటాకంలో పడిన పరమేశ్వరుడి దివ్య తేజస్సు శరవణ ప్రవాహంలో కొట్టుకుంటూ వచ్చి ఆ శరవణ అనే తటాకం పక్కనే ఉన్నటువంటి రెల్లుగడ్డి పొదల్లో పడుతుంది. రెల్లుగడ్డిని కూడా శరవణ అనే పేరుతో పిలుస్తారు. అలా శరవణ తటాకం నుంచి రెల్లుగడ్డి పొదల్లో పడినటువంటి పరమేశ్వరుడి తేజస్సు ఆ రెల్లుగడ్డి పొదల వల్ల ఆరు భాగాలుగా చీలిపోతుంది. అలా చీలిపోయినటువంటి పరమేశ్వరుడి తేజస్సు ఆ ఆరు భాగాలు కూడా ఆరు ముఖాలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా ఆవిర్భావం చెందిందని స్కాంద పురాణంలో మనకు చెప్పారు. పరమేశ్వరుడి దివ్య తేజస్సు రెల్లుగడ్డి పొదలలో పడినప్పుడు ఆరు ముఖాలతో సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భవించాడు కాబట్టి ఆయన్ని షణ్ముఖుడు అనే పేరుతో పిలుస్తారు. అలా ఆవిర్భవించినటువంటి రోజు మార్గశిర శుక్ల షష్ఠి. దీన్ని సుబ్రహ్మణ్య షష్ఠి అనే పేరుతో మనమందరం జరుపుకుంటాం. సుబ్రహ్మణ్యుడు అంటే అర్థం ఏంటంటే మంచి బ్రహ్మజ్ఞాని అని అర్థం. అంటే ఆత్మజ్ఞానం కావాలన్నా కూడా సుబ్రహ్మణ్య స్వామిని అర్చన చేయాలి. జ్యోతిష శాస్త్రం కాలానికి సర్పరూపం కేటాయించింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కూడా ఒకానొక సమయంలో సర్పరూపం వచ్చింది. కాబట్టి జాతకంలో ఉన్న అన్ని రకాలైన కాలసర్పదోషాలు, రాహుకేతు దోషాలు పోగొట్టే శక్తి సుబ్రహ్మణ్య స్వామికి ఉంటుంది. అలాగే ఒకానొక సమయంలో పరమేశ్వరుడి తేజస్సు భూమి మీద పట్టం వల్ల దాని నుంచి కుజుడు ఆవిర్భవించాడని పురాణాల్లో చెప్పారు. సుబ్రహ్మణ్య స్వామి కూడా భూమి మీద ఉన్న రెల్లుగడ్డి పొదల్లో నుంచి ఆవిర్భవించాడు. అందుకే కుజదోషాలు పోవాలన్నా కూడా సుబ్రహ్మణ్య స్వామిని అర్చన చేయాలి. కుజుడికి సుబ్రహ్మణ్య స్వామికి అవినాభావ సంబంధం ఉంది. కుజుడు భూమి నుంచి పుట్టాడు, సుబ్రహ్మణ్య స్వామి కూడా భూమి మీద ఉన్న రెల్లుగడ్డి పొదల నుంచి పుట్టాడు. కాబట్టి కుజదోషాలు పోవాలంటే కూడా సుబ్రహ్మణ్య స్వామిని అర్చన చేయాలి. సుబ్రహ్మణ్య రూపంలో ఉన్న అంతరార్థం పరిశీలిస్తే స్వామి నీలం రంగులో ప్రకాశిస్తూ ఉంటాడు. అనంతమైన ఆకాశం నీలం రంగులో ఉంటుంది. అంటే స్వామి అనంత చైతన్యమూర్తి అని అర్థం.
సుబ్రహ్మణ్య స్వామి జెండా మీద ధ్వజం కోడి, కోడి జ్ఞానానికి ప్రతీక. అంటే స్వామివారు జ్ఞానస్వరూపుడు, జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడని అర్థం. సుబ్రహ్మణ్య స్వామి రూపంలో ఆయనకున్న ఆరు ముఖాలు ఆరు ఋతువులకు సంకేతం. ఆయనకున్న పన్నెండు చేతులు పన్నెండు నెలలకు సంకేతం. ఆయనకున్న రెండు పాదాలు ఉత్తరాయణ దక్షిణాయన రెండు కాలాలకు సంకేతం. అంటే ఆరు ఋతువులు ఆరు ముఖాలుగా, పన్నెండు నెలలు పన్నెండు చేతులుగా, ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలాలు రెండు కూడా రెండు పాదాలుగా కలిగి కాలగమనాన్ని శాసించే కాలస్వరూపుడు సుబ్రహ్మణ్యుడు. అది సుబ్రహ్మణ్యుడి రూపంలో ఉన్న అంతరార్థం. అలాగే మనకు పంచదేవతారాధనలో కూడా సుబ్రహ్మణ్య స్వామి అర్చన లేదు. ఆదిత్యం అంబికం విష్ణుం గణనాథం చ ఈశ్వరం అంటూ మనం పంచదేవతారాధన చేస్తాం. కానీ ఏ దేవీ దేవతలను పూజించినా అక్కడ మనం దీపం వెలిగిస్తాం. ఆ దీపం వెలిగించినప్పుడు దీపం రూపంలో సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు. అదే సుబ్రహ్మణ్యుడి గొప్పతనం. అందుకే మానవ శరీరంలో కూడా వెన్నెముక దగ్గర ఉన్న సుషుమ్న నాడిలో అగ్ని రూపంలో సుబ్రహ్మణ్యుడు ఉంటాడు. అగ్నితత్వానికి ప్రతీక సుబ్రహ్మణ్యుడు. అందుకే ఒక దీపం వెలిగిస్తే ఆ దీపంలోకి సుబ్రహ్మణ్య స్వామి వస్తాడు. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా సుబ్రహ్మణ్య రూపంలో ఉన్న అంతరార్థం తెలుసుకుంటూ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన రెండు ప్రత్యేకమైన నామాలను ఇంట్లో దీపారాధన చేశాక నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు పఠిస్తే సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ రెండు నామాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మొదటి నామం ఓం శరవణ భవాయ నమః. శరవణ భవాయ నమః అంటే ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రెల్లుగడ్డి పొదల్లో నుంచి ఆవిర్భవించాడు కాబట్టి, అలాగే శరవణ అనే తటాకంలో పరమేశ్వరుడి తేజస్సు ప్రవహించడం వల్ల సుబ్రహ్మణ్యుడు పుట్టాడు కాబట్టి శరవణ భవ అనే పేరు వచ్చింది. అలాగే రెండవ నామం ఓం కృత్తికా సోనవే నమః. కృత్తికా సోనవే నమః అనే నామం ఎందుకు వచ్చిందంటే రెల్లుగడ్డి పొదల్లో నుంచి సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖాలతో పుట్టినప్పుడు సప్తర్షులలో ఒక్క అరుంధతి తప్ప మిగిలిన ఆరుగురు ఋషిపత్నులు కూడా సుబ్రహ్మణ్య స్వామికి పాలిచ్చి పెంచుతారు. ఈ ఆరుగురు ఋషిపత్నులను ఆరు కృత్తికలు అనే పేరుతో పిలుస్తారు. కృత్తికల చేత పోషించబడ్డాడు కాబట్టి, కృత్తికలు పాలిచ్చి పెంచారు కాబట్టి ఆయన్ని కార్తికేయుడు అనే పేరుతో కూడా పిలుస్తారు. కృత్తికలు ఆయనకి తల్లులు కాబట్టి ఓం కృత్తికా సోనవే నమః అంటూ సుబ్రహ్మణ్య స్వామిని మనం ప్రార్థిస్తాం. కాబట్టి ఓం శరవణ భవాయ నమః, ఓం కృత్తికా సోనవే నమః, ఈ రెండు నామాలు కూడా సుబ్రహ్మణ్యుడి పుట్టినరోజు సందర్భంగా వీలైనన్ని సార్లు పఠిస్తే సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి కాలసర్పదోషాలు, రాహుకేతు దోషాలు, కుజదోషాలు వీటి తీవ్రత నుంచి బయటపడి సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. స్వస్తి.